ఇకపోతే ఇంకొకళ్ళకి పండగ సంబరాలు పల్లెల్లో లేవు పండగ సంబరాలు ఊర్లలో లేవు కానీ పండగ సంబరాలు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో వాళ్ళ కుటుంబంలో అట్లాగే వాళ్ళ జోదా క్రీడలాడేటువంటి ముఠాల్లో ఉన్నాయి మీరు వెనక చూడండి ఒకప్పుడు సంక్రాంతి అంటే ఒక సాంప్రదాయాలు ముగ్గులు రాసుకోవటం హరిదోస్తులు రావటం గంగిరెద్దులు రావటం పాటలు పాడటం ఉల్లాసంగా ముగ్గులు పోటీలు పెట్టుకోవటం పండక్కి పిల్లలందరూ రావటం పంటలు రావటం సంతోషంగా ఒక వాతావరణం ఉండేది పల్లెల్లో ఈరోజు కల్చర్ మొత్తం మార్చేసాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ముఠా ముఠా ఏదైతే ఉందో వాళ్ళకి ఆటలు కూడా మార్చేటువంటి పరిస్థితి ఉంది క్యాసినో లేకపోతే పత్తి గేమ్ ఏ రకరకాల గేమ్స్ వాటి పేర్లు కూడా మనకు తెలియవు రకరకాల తీర్మార్లు క్యాసినోలు లేకపోతే ఆడపిల్లలతోటి పేకలేయించడం ఆడపిల్లలతోటి మందు తాయించడం ఆడపిల్లలతోటి మందులు పోయించడం క్యాబి డ్యాన్స్ వేయించడం ఏదో అందర్ బహారంట తీన్ పత్తి మ్యారేజ్ బ్రా బక్రా క్యాబినెట్ డ్యాన్సు ఇవి ఇవి ఒకప్పటి సాంప్రదాయాలకి ఒకప్పటి విలువలకి ఒకప్పటి వాటికి సంబంధించిన ప్రత్యాన్మాయాలు ఈరోజు ఇవి వీటిని ఆడిస్తూ ఉన్నాడు ఇది పోయిన సంవత్సరం ఏదైతే కొడాలి రాని క్యాసిరో ఆడిచాడో గోవా నుంచి ఆడపిల్లలు దించి అక్కడ తాగబోపిచ్చాడో అశ్లీలమైనటువంటి దృశ్యాలు ప్రదర్శింపజేసాడు అక్కడ వాటి ద్వారా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు క్యాసి కొడాలి నాని మరి ఆదాయం పొందినటువంటి పరిస్థితి ఇది సరైనది కాదు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంప్రదాయం సరైనది కాదు ఆంధ్రప్రదేశ్ ఈ కాదని చెప్పేసి మేము మొత్తుకున్నా సాక్ష్యాధారాలు చూపించినా కూడా మా మీద కేసులు పెట్టారు తప్ప ఇది సరైనది కాదని వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ అట్లా ఆడటం తప్పని చెప్పడం కానీ ఏమీ చేయలేదు ఇంకా ఏం మాట్లాడతాడంటే కొత్త కల్చర్ తీసుకొచ్చే తప్పేంది సంక్రాంతి అంటే సంబరాలు చేసుకోవటమేనా లేకపోతే సింధులేయటమేనా కోడి ఆడటమేనా అది కాదు క్యాబ్రే ఆడాలి తిరుపతి ఆడాలి ఇంకోటి ఆడాలని చెప్పేసి కేబినెట్ హెస్టర్ ఆడాలని చెప్పేసి నిర్మవాటంగా సిగ్గు లజ్జ విడిచి కేసరేని లాంటి వాళ్ళు ఆడుతూ ఉన్నారు మళ్ళా ఈ సంవత్సరం కూడా పెట్టారు ఈ సంవత్సరం కూడా ఇందాక చూస్తే ఒక ప్రముఖ టీవీ ఛానల్కు సంబంధించినటువంటి ప్రముఖ యాంకర్ ఆ కొడాలి నాని ఎవరైతే ఉన్నారో కొడాలి నాని బండెక్కి ఆ కేసులో కేసులో ఆట వాటిని పరిశీలించడానికో లేకపోతే అటు నటిని సక్రమంగా నడపడానికి వెళ్తూ ఉన్నటువంటి ఆ చూస్తూ ఉంటే ఎంతో బాధ వేస్తూ ఉంది గతంలో గతంలో మేము చెప్పాం జగన్మోహన్ రెడ్డి అటుని అడ్డు కట్టేయలేకపోయాడు మరేదో కేసులు పెట్టించాడు కొరాలని ప్రోత్సహించాడు మళ్ళీ ఇప్పుడు కూడా చెబుతా ఉన్నాం అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఈ సాంప్రదాయం మంచిది కాదు ఈ కల్చర్ మంచిది కాదు దీనివల్ల కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి అందరూ జీవితాల్లో చేత వస్తా ఉంది చాలా మంది బతుకులు రోడ్డు మీద పడతా ఉన్నాయని చెప్పేసి చెబుతున్నా కూడా ఈరోజు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు